హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఉల్లగడ్డ కూర అండి. ఉల్లగడ్డ కూర అంటే మనం మామూలుగా శనగ్గింజలు అవి ఇవన్నీ వేసి చేస్తాం కదా, అట్లా లేకోకుండా సింపుల్గా చేసేస్తాను, చాలా బాగుంటుంది. ఓకే, ఉల్లగడ్డలు వచ్చేసి నేను ఒక రెండు వందల గ్రాముల వరకు తీసుకున్నానండి. ఇంచుమించు ఒక కాల్ కేజీ అనుకోండి. ఓకే, మూడు ఉల్లగడ్డలు ఇవి పక్కన పెట్టేసుకుందాము. ఆనియన్ వచ్చేసి ఒక మూడు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాము, రెండు టమాటాలు. ఫస్ట్ ఉల్లగడ్డలు మనం పైన స్కిన్ తీసేసి ఉడకపెట్టేసుకుందాం, తర్వాత చూపిస్తాను ఏమేమి. ఓకే అండి, స్కిన్ తీసేసాను. ఇవి మనము పెద్ద ముక్కలు కాకుండా అట్లా అన్ని చిన్నవి కాకుండా మీడియం సైజు కట్ చేసుకుందాం. ఓకే అండి, చూడండి మనకు ఈ సైజు ముక్కలు ఉండాలండి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనకు తొందరగా అవ్వాలని చెప్పేసి నేను హాట్ వాటర్ వేస్తున్నాను, ఫాస్ట్గా అయిపోతుంది. సాల్ట్ కూడా వేసేసి పెట్టేద్దాం. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఇవి మనం స్టవ్ మీద పెట్టేస్తాము. ఇవి ఉడుకుతూ ఉంటే మన పని మనం చేసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక పది వరకు కాజు ముక్కలు వేస్తున్నాను. తర్వాత ఆనియన్ ముక్కలు చేసి కట్ చేసి వేసుకుందాము. టమాటో కూడా చూడండి, మనకు చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా చేసి చూడండి. డైలీ మనం పల్లీలు అవి ఇవి వేసి మసాలాలు అంతా తినకుండా ఈ విధంగా ఆనియన్స్ కూడా కొంచెం కొత్తిమీర వేసుకుందాం, చాలు. ఇది మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఒక బౌల్ తీసుకుందాము. ఈ బౌల్లో కావాల్సినంత పెరుగు వేసుకుందాం. మనం ఎంత కలుపుకుంటామో కర్రీలోకి అంత. ఒక రెండు స్పూన్లు పెరుగు వేసాను, ఫుల్గా రెండు స్పూన్లు వేసాను. ఇది పక్కన పెట్టేద్దాం. ఇందులోనే సాల్ట్ వేద్దాం. అక్కడ ఒక హాఫ్ స్పూన్ వేసాం కదా, ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. పసుపు, ఇందులోనే మన టేస్ట్ తగినంత కారం, మనం ఎంత తినగలుగుతామో కారం అంత. ఒక స్పూన్ ఫుల్గా వేసాను. ఒక స్పూను ధనియాల పొడి, కొంచెం వచ్చేసి ఇలాచీ పొడి, అలాగే కొంచెం గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ మైన, ఒక టీ స్పూను జీలకర్ర పొడి వేయించి మనం ఇంట్లోనే పౌడర్ చేసుకున్నది అది.
ఇప్పుడు ఇవన్నీ మనం మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, ఇంతే. ఇప్పుడు మనము టమాటో, ఆనియను, కొత్తిమీర, ఒక పది వరకు కాజు వేసుకున్నాం కదా, అవి మిక్సీ పట్టేసుకుందాం. ఇది పక్కన పెట్టేసి. ఓకే అండి, మట్టి కుండ పెట్టాను, కుండ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. ఓకే అండి, ఆయిల్ హీట్ ఎక్కింది. కొంచెం ఆవాలు, కొంచెం పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కొంచెం, కొంచెం అల్ల అల్లం తెల్లగడ్డ పేస్టు, లైట్గా మనకు పచ్చివాసన పోవాలి. కొంచెం ఇంగు వేసుకుందాము. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని మనం మసాలా కలుపుకున్నాం కదా, ఈ మసాలా అంతా వేసేసుకుందాం. ఇప్పుడు మనం టమాటో అవి మిక్సీ పట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కసూరి మెతి వేసుకుందాం. ఇలా క్రష్ చేసి వేసుకుందాం. చూసారు కదా, మంచిగా మనకు మసాలా అనేది పచ్చివాసన పోయి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఉల్లగడ్డ వేసేసుకుందాం. మనకు గట్టిగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం మనం మసాలా కలుపుకున్నాం కదా వాటరు, అవి వేసుకుందాం. చూస్తాం, కొంచెం కావాలనుకుంటే హాట్ వాటర్ వేస్తాం. మనకి ఇంకా అవసరం లేదండి, ఉల్లగడ్డ కూడా మనకు ఉడికిపోయింది కాబట్టి గట్టి పడదనమాట, సరిపోతుంది. చూడండి, ఇలా ఉంటే చాలు, చాలా ఫాస్ట్గా అయిపోద్దండి. చూడండి, ఇంకొంచెం ఒక టీ గ్లాసు వేస్తున్నాను, హాఫ్ టీ గ్లాస్ అనమాట. హాట్ వాటర్ ఇవి కూడా, కూల్ వాటర్ కాదు, సరిపోతుంది. ఇప్పుడు ఒక్కసారి మనం మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం. ఎందుకంటే మట్టి కుండ కదండి, ఈ వేడికి ఇంకా ఉడికిపోతుంది అనమాట. లేమో ఉల్లగడ్డ curry అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలనేంత ఆతృత ఉంది నాకైతే. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఈ మాదిరి ఉంటే సరిపోద్ది. మనకు చల్లబడే కొద్దీ కొంచెం గట్టి పడుతుంది అనమాట. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. సింపుల్గా అయిపోతుందండి, చాలా టైం తీసుకోదు, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.